యాక్టర్స్ అయిన తర్వాత అండ్ ఇందడ అంటే కొంతమంది డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ చాలామంది మిమ్మల్ని I mean follow అవుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఏ ఇంటెన్షన్ లేకుండా ఓన్లీ స్టోరీ డిస్కషన్.
యాహ్!
కొంతమంది వేరే వేరే ఇంటెన్షన్స్ పెట్టుకొని కూడా ఈ టైప్‌లో ఉంటది కదా! అలా ఎప్పుడైనా జరిగిందా మీ లైఫ్‌లో? అంటే పిలిచి కొంచెం గిల్టీగా ఫీల్ అవ్వటం వేరే వేరేలాగా?
జరిగింది. వేరే వేరేలాగా ఏంటి, చాలా హైలో జరిగింది.
ఆ!
బట్ నాకప్పుడు తెలీదు. <chuckles> లైక్ మీడియాకి ఇది ఇవ్వచ్చు. నేను ప్రూవ్ చేసుకోవచ్చు అని నాకు తెలియదు. రీసెంట్‌గా శ్రీరెడ్డిది అది చూసేటప్పుడు అనిపించింది. నేను కూడా అప్పుడు రైజ్ చేయాల్సింది వాయిస్. నేను రైజ్ చేయలేదు, మిస్టేక్ చేశానా అని. చాలా సైలెంట్ అయిపోయాను. బట్ చాలా స్ట్రగుల్ చేశారు నన్ను. ఆ స్ట్రగుల్ తర్వాతే నేను హైదరాబాద్ వదిలి వెళ్ళిపోవడం ఢిల్లీ. ఇండస్ట్రీ నుంచి.
అంటే మీరు హైదరాబాద్ వదిలి ఎళ్ళిపోయింది ఎన్ని ఇయర్స్ బ్యాక్? ఒక 7, 6 years back.
6 years back.
6 years back అంటే ఇప్పుడుతో కంపేర్ చేసుకుంటే అప్పుడు కొంచెం ఏజ్ చాలా తక్కువ ఉంటుంది.
చాలా తక్కువ.
పాపం అది కూడా చూడలేదు వాళ్ళు. అరే! చిన్నపిల్ల ఆ టైప్‌లో కూడా చూడలేదు.
అప్పుడు లైక్ నాకు కమిట్మెంట్ అన్నది వచ్చినప్పుడు లైక్ నాకు తెలిసిన కమిట్మెంట్ ఏంటంటే, నేను చదువుకున్నప్పుడు కమిట్మెంట్ అంటే నువ్వు చాలా పాజిటివ్ దీంతో దేన్నైనా నువ్వు కావాలనుకుంటే చేయాలి అన్నది కమిట్మెంట్ నాకు ఒపీనియన్. బట్ ఇండస్ట్రీ కమిట్మెంట్ వేరుందని నాకు తెలియదు.
హ్మ్.
వాళ్ళు కమిట్మెంట్ అంటే ఆఫ్‌కోర్స్ నేను కమిట్మెంట్‌తోనే చేస్తాను అని చెప్పా. వాళ్ళకి అలా అర్థమైంది. లైక్ నాకు మేనేజర్ అన్నారు ఇలా కమిట్మెంట్‌తో చేయాల్సి వస్తది. కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తదంటే కమిట్మెంట్ ఇస్తేనే కదా నేను ప్రాజెక్ట్ చేస్తాను. వితౌట్ కమిట్మెంట్ నేను ఎలా చేస్తాను? I am committed అన్నా.
ఆ!
వాళ్ళు నేను కమిట్మెంట్ ఇస్తాను అన్న సెన్స్‌లో ఉన్నారు. షూటింగ్ ఇంకా 2 డేస్‌లో ఉంది. నాకు అగ్రీమెంట్ అవుతుంది. ఆ రోజు నన్ను ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు.
అంటే ఏ రకంగా కొంచెం ఏమన్నా?
యాహ్! ఫిజికల్లీ చేస్తే I like నాకు అర్థం కాలేదు. నువ్వే చెప్పావు కదా కమిట్మెంట్ అంటే. కమిట్మెంట్ అంటే ఇదా? I don't know. Okay. అని చెప్పి నేను కొంచెం సీరియస్ అయ్యి స్లాప్ చేయడం అవన్నీ అయింది. ఆఫ్టర్ that నన్ను ట్రబుల్ చేయడం జరిగింది.
ఒక ఆడపిల్ల అయ్యుండి వాటి నుంచి ఎలా బయటపడ్డారు?
లేదు. ఒక 6, 7 మంత్స్ నేను లైక్ డిప్రెషన్‌లో ఉన్నా. ఆ సిట్యుయేషన్ తర్వాత. ఎవ్వరికీ తెలీదు. ఒక 6, 7 మంత్స్ ఒకే రూమ్‌లో. లైక్ ఎవరికీ తెలీదు. లైక్ నేను ఆ టైమ్‌లో ఎలా ఫేస్ చేశాను. దాని నుంచి బయటికెలా వచ్చానో కూడా ఎవరికీ తెలీదు.
అంటే బేసిక్‌గా మాకంటే బాయ్స్‌కి అలాంటి టైంలో 2 పెగ్గులో లేకపోతే ఒక దమ్మో ఇది ఇలా ఉంటుంది. బట్ యాస్ ఎ గర్ల్‌గా ఎలా?
నో. నేను ఆ విషయంలో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా. లైక్ చాలా మంది డిప్రెషన్‌లోకెళ్తే డ్రింకింగ్ హాబిట్ అయిపోవడం. గర్ల్స్ కూడా చాలా మంది. ఆ ట్రాన్స్ నుంచి బయట రావడానికి, ఆ ట్రామా నుంచి బయటికి రావడానికి డ్రింకింగ్ హాబిట్ ఇలాంటివి చేస్తారు. నాకు అలాంటిదేం రాలేదు. నాకు ఆ వేక్ కూడా అనిపించలేదు. Because మా ఫ్యామిలీ అవ్వచ్చు. మా ఫ్యామిలీలో ఎవరికి కూడా ఆ హాబిట్ లేదు.
సో, మొత్తం మీద అవన్నీ ట్రాజెడీ జరిగి, జరిగి అంటే మీ లైఫ్‌లో పెద్ద ట్రాజెడీ అంటే అదే చెప్తారా? ఇంకేమన్నా ఉన్నాయా?
ప్రతీదీ నా లైఫ్‌లో ప్రతి ఒక్క జర్నీ ట్రాజెడీతోనే స్టార్ట్ అయింది. స్టిల్ ట్రాజెడీతోనే స్టార్ట్ అవుతున్నాయండి.
నథింగ్ ఇలా స్మూత్‌గా వెళ్ళిపోద్ది అని నా లైఫ్‌లో ఇప్పటి వరకు లేదు.
అలాంటి టైంలో మళ్ళీ ఏదో ఒకటి.
ఆ!
ఆ!
అంటే నేను అనుకుంటా. అంటే నాకు ఫేస్ చేయడం వచ్చని మళ్ళీ ఫేస్ చేయడానికి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయా? లేకపోతే నా లైఫే ఇంతా అని. లైక్ సమ్‌టైమ్స్ నేను అనుకుంటా, ఇంతేనా నా లైఫ్? అంటే హ్యాపీనెస్ అన్నది ఉండదా నాకు అని. బట్ చాలా మంది అంటారు, "నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా!" అంటే హ్యాపీగా ఉన్నట్టు నటిస్తున్నా. హ్యాపీగా లేను. ఎక్కువ నవ్వేవారే ఎక్కువ పెయిన్స్ ఉంటాయి.
యెస్.
Because ఆ నవ్వులోనే చాలా పెయిన్స్‌ని దాచుకుంటారు. So, I have so much of
exactly. So, అమ్మాయైనా, అబ్బాయైనా ఆడు బాగా ఎంత హ్యాపీగా పైకుంటున్నాడో, ఆడు లోపల అంత బాధపడుతున్నాడని.
అది ఎవరైనా అవ్వచ్చు. హ్యూమన్ బీయింగ్ ఎవరైనా అవ్వచ్చు. ఎక్కువ నవ్వుతున్నాడంటే వాడి లోపలున్న పెయిన్ బయటికి ఎక్కడ తెలిసిపోతుంది అని చెప్పి లోపల హ్యాపీగా ఉన్నట్టు ఎదుటి వాళ్ళకి పోర్ట్రే చేస్తారు వాళ్ళు.
ఓకే. బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
లేరు. ఉండేవాడు. బ్రేకప్.
అది కూడా అంటే <chuckles> అది కూడా ఒక ట్రాజెడీనే.
అది కూడా ట్రాజెడీ. ట్రాజెడీ.
అంటే ప్రేమ మీద
లైఫ్‌లో నేను ఒకటే తెలుసుకున్నాను, మనీ is important. నాకు ఈ జర్నీలోనైతే నాకు అర్థమైంది ఒకటే. మనీ ఉంటే ఫ్యామిలీ ఉంటది, బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, ఫ్రెండ్స్ ఉంటారు, ఇంకా చాలా మంది వెల్ విషర్స్ ఉంటారు. ఇఫ్ నీ దగ్గర మనీ లేదు అనుకునంటే ఉన్న వాళ్ళు కూడా పోతారు.
ఇప్పుడున్నారా ఫ్రెండ్స్? లేకపోతే ఇంకా మీరొక్కళ్ళే షూటింగ్‌కెళ్తాం, రావటం?
లేరు. Because నేను ఎవరికి అంత తొందరగా ఎందుకు నచ్చనంటే ఏదైనా ఫేస్ మీద మాట్లాడతా.
హ్మ్.
యాక్సెప్ట్ చేయలేరు. బట్ నువ్వు ఇప్పుడు యాక్సెప్ట్ చేయకపోయినా ఆఫ్టర్ ఒక 6 మంత్స్ అవ్వచ్చు, 1 ఇయర్ అవ్వచ్చు, నువ్వు రియలైజ్ అవుతావు.
ఎగ్జాక్ట్.
ఆ రోజు ఆ అమ్మాయి చెప్పింది నేను విని ఉంటే ఈ రోజు బాగుండేది అని. అది అమ్మాయి అయినా అవ్వచ్చు, అబ్బాయి. చాలా మంది అమ్మాయిలు కూడా నేను మాట్లాడితే ఎందుకు ఇలా మాట్లాడతావు అంటారు. నేను ఇంతే, నాకు నటించడం రాదు, నేను ఇంతే మాట్లాడతా. నువ్వు యాక్సెప్ట్ చేస్తే వెల్ అండ్ గుడ్, యాక్సెప్ట్ చేయకపోతే your wish.
Okay. And back to projects, serials. కొంచెం గ్యాప్ వచ్చిందన్నారు మధ్యలో ఒక 6, 7 years.
Yeah!
మళ్ళీ ఎలాగా బౌన్స్ బ్యాక్ అయ్యారు? ఆ ఛాన్సెస్ ఎలా వచ్చాయి? ఆడిషన్సా? లేకపోతే
No. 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 ETV in house చెప్పాను కదా!
హ్మ్.
కోవిడ్ టైమ్‌లో బిఫోరే నాకు కాంటాక్ట్ అయ్యారు.
అవునవును.
సో, ఆఫ్టర్ that మంచి సీరియల్ ఒకటి వస్తే యాక్సెప్ట్ చేశా. ఆ తర్వాత ఇంకా కంటిన్యూ జర్నీ.
కంటిన్యూ జరుగుతాయి. షూటింగ్స్ ఎలా నడుస్తాయి? అంటే నేను విన్నదేంటంటే సినిమాకి, సీరియల్స్‌కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. పొద్దున ఎప్పుడో ఎళ్తారు, పాపం నైట్ ఎప్పుడో వస్తారు.
సినిమాకి టైమింగ్ ఉంటుంది. 6 to 6 call sheet అని, నైట్ 9 to morning 9 అలా ఉంటాయి. సీరియల్‌కి అలా ఉండదు.
హ్మ్.
టైమ్ ఏ టైమ్ అవుతుందో తెలీదు. ఎప్పుడెళ్ళామో తెలీదు. ఎప్పుడొస్తామో తెలీదు. నా లైఫ్‌లోనంటే నేను 72 అవర్స్ కంటిన్యూ సీరియల్ కోసం వర్క్ చేశాను.
72 గంటలు.
Without sleep.
ఏ సీరియల్‌కండి?
నేను బిఫోర్ ఒకటి 'కలిసుంటే కలిసి సుఖం' అనే సీరియల్ చేసేదాన్ని.
ఓకే.
చేసేటప్పుడు సేమ్ టైమ్‌లో brahmamudi సేమ్ వీక్స్ 2 అయ్యేటప్పుడు ఇంకా 2 డిలే చేయడం లేదు.
హ్మ్.
2 డేట్స్ ఉన్నాయి నాకు. నేను అవాయిడ్ చేయడానికి ఛాన్స్ లేదు. అండ్ టెలికాస్ట్ ప్రాబ్లమ్ ఉంది. మార్నింగ్ 6:00కి 'కలిసుంటే కలిసి సుఖం' సీరియల్‌కి వెళ్ళేదాన్ని.
ఈవినింగ్ 6 వచ్చిన తర్వాత డైరెక్ట్ మళ్ళీ సెట్‌లోకొచ్చేయాలి brahmamudi సెట్‌కి. 7:00 అది స్టార్ట్ అయ్యేది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ షూట్ 5:30, 6 వరకు మళ్ళీ ఇదయ్యేది. మళ్ళీ డైరెక్ట్ అక్కడ సెట్‌కి. ఇంట్లో స్నానం చేయడం, అదే బ్యాగ్స్ కార్‌లోనే ఉండేవి. ఆ బ్యాగ్స్‌తో మళ్ళీ వెళ్ళి ఆ!
72 గంటలు నిద్ర లేకుండా.
ఆఫ్టర్ 72 అవర్స్ తర్వాత 2 డేస్ నేను కోమా కాదు, హాస్పిటల్.
కోమానా? హాస్పిటల్. ఏమన్నారు డాక్టర్?
డీహైడ్రేట్ అయిపోయింది బాడీ.
అబ్బబ్బబ్బబ్బా! ఇప్పుడెప్పుడో మేము చిన్నప్పుడు
That two చలికాలం. ఫుల్ వింటర్. అన్నీ ఔట్ సైడ్ సీన్స్. అయిపోయింది. లైక్ లంగ్స్‌లోన ఫ్లమ్ ఇదయ్యి.
అంత కష్టపడి చేయటం కంటే కొంచెం
అదెవరు గుర్తించరు. చాలా మంది అనుకుంటారు Brahmamudi serial లో అప్పు ఎంత బావుంది, ఎంత క్యూట్‌గా, ఎంత సింపుల్‌గా మేకప్ ఏమీ లేకుండా మంచి హెయిర్ స్టైల్‌తో ఉంది అని. బట్ ఆ విగ్ పెట్టేటప్పుడు అదెంత పెయిన్ అవుతుందో నాకు మాత్రం తెలుసు.
యెస్.
1 ఇయర్ అవుతుంది ఆ విగ్‌తోనే నేను జర్నీ చేస్తున్నాను. అండ్ దానివల్ల నాకు బ్లడ్ క్లాట్ అయింది హెడ్‌లో. చాలా సఫర్ అయ్యా. బట్ ప్రొడక్షన్ కూడా ఏ రోజు నన్ను అడగలేదు are you okay అని. ఫ్రెండ్స్ కూడా అడగలేదు are you okay. అందరికీ ఏంటంటే ఏముంది డబ్బు సంపాదిస్తుంది అనుకుంటున్నారు. సీరియల్‌కి డబ్బు ఎంతొస్తదో సీరియల్ ఇండస్ట్రీ అందరికీ తెలుసు.
అవునా?
ఫేమ్ మాత్రమే వస్తది.
అంటే చాలామంది ఏంటంటే ఈళ్ళు డైలీ చేస్తా ఉంటారు.
ఆ! అనుకుంటా.
రెమ్యునరేషన్ కూడా రోజుకి ఒక్కొక్కళ్ళకి ఒక 20,000-25,000 వరకు ఉంటుంది.
అంత లేదు. సీరియల్స్‌కి అంత ఇస్తే ఇంకెందుకు బావుంటుంది.
నెల మొత్తం మీద ఎన్ని రోజులు షూటింగ్?
మనం అనుకుంటాం మనకి ఫస్ట్ వీక్, థర్డ్ వీక్ ఒక సీరియల్ ఉంటుంది.
హ్మ్.
సెకండ్ వీక్, ఫోర్త్ వీక్ ఒక సీరియల్ ఉంటుంది.
హ్మ్.
ఆ 2 వీక్స్‌లోన కలిపి అందరూ అనుకుంటారు అంటే 14 డేస్ ఇక్కడ, 15 డేస్ ఇక్కడ, 15 డేస్ ఇక్కడ వర్క్ చేస్తారని. అంత రాదు. గట్టిగా కొడితే మొత్తానికి కలిపి 15 డేస్ ఉంటది. 15 డేస్ ఖాళీగానే ఉంటాం. అలా అని మేము ఇంకొకరికి డేట్స్ ఇవ్వడానికి లేదు. ఆ వీక్స్‌లో.
అగ్రీమెంట్. అగ్రీమెంట్ ఉంటుందా?
లీడ్స్ అందరికి అగ్రీమెంట్స్ ఉంటాయి. ఆ వీక్స్‌లో మేము ఇంకొక సీరియల్‌కి ఇవ్వలేం డేట్స్. అలా అని ఇంట్లో ఖాళీగా కూర్చుంటే డబ్బులు రావు. చాలా మంది సీరియల్ ఆర్టిస్ట్‌లు డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఒక టైప్ ఆఫ్ ట్రాన్స్‌లో ఎందుకుంటారంటే because of the ఎందుకంటే వర్క్ లేకపోతే వాళ్ళకవ్వదు.
కాస్ట్యూమ్స్ కూడా ఓన్‌గా మీరే కొనుక్కోవాలి.
ఓన్ Own costumes.
సినిమావైతే కొంచెం వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు.
అండ్ సీరియల్స్‌కొచ్చేసరికి own costumes.
Own costumes, own jewellery.
ఎప్పుడైనా మళ్ళీ ఎందుకొచ్చాం చక్కగా జాబ్ చేసుకుంటే వీకెండ్ ఎంజాయ్ చేయొచ్చు. ఈ టైప్‌లో ఎప్పుడైనా అనుకున్నారా నైనిషా గారు?
ఆ! అనుకున్నా. ఎందుకు అనవసరంగా అంటే ఇండస్ట్రీకి రావడం నాకు లక్కా, బ్యాడ్ లక్కా తెలీదు. 90% పీపుల్ ఇండస్ట్రీ అనేటప్పటికి బ్యాడ్‌గానే థాట్.
అవును.
ఇప్పుడు ఇండస్ట్రీ అమ్మాయిని ఏ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేయదు.
మా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తదండి.
<chuckles> బేసికల్లీ ఏ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు.
ఆ! మామూలుగా చెప్తున్నా. ఆ!
ఇలా ఇండస్ట్రీ అనగానే ఎందుకులే ఆ అమ్మాయితో, మన ఊర్లోనే పిల్లుంటది, ఆ పిల్లని చేసుకో. ఇండస్ట్రీ అమ్మాయి ఎందుకు, చూసావా దాని మీద యూట్యూబ్‌లో ఎలాంటి ఎలాంటివి రాస్తున్నారు, ఏమేం చేస్తున్నారు చూసావా అంటారు. అది కరెక్టా కాదా వాళ్ళకెలా తెలుస్తుంది?
తెలీదు గదా!
అరే సొంత వాళ్ళే నమ్మరు. లైక్ మదర్ ఫాదరే ఆ వచ్చిన రూమర్స్ రాంగ్ అని చెప్పడానికి వాళ్ళకి ప్రూవ్ చేసుకోవాలి మనం. అలాంటిది బయట వాళ్ళు ఎలా నమ్ముతారు?
అంతే గదా! సో, మొత్తం మీదైతే సీరియల్స్‌లో మేము చూసేది నిజం కాదు. I mean me life ఎలా ఉంటుంది?
కాదు.
మేము అనుకున్న ఆ ఫిగర్ డబ్బులు కూడా.
అరే! మీరంత అంటున్నారు కదా! ఇప్పుడు నార్మల్‌గా పర్సనల్ లైఫ్ అయిపోయింది. షూటింగ్ అయిపోయింది. మేము బయటకొచ్చేసి ఫ్రెండ్స్ ఎవరితోనైనా ఈవెన్ తెలిసిన వాళ్ళతో మేము మాట్లాడితే ఏదైనా డైలాగ్ చెప్తే సర్లే సినిమా డైలాగులు బాగా కొడుతున్నా. అంటే మాకు పర్సనల్‌గా ఫీలింగ్స్ ఉండవా?
<chuckles>
అది నాకు అర్థం కాదు. నేనేం చెప్పినా, ఆ! సర్లే డైలాగ్ బావుందిలే. ఎక్కడి నుంచి కాపీ కొట్టావు? అంటే పర్సనల్‌గా నాకంటూ ఒక ఫీలింగ్, ఒక ఎక్స్‌ప్రెషన్ ఉంటదా? ఏం చెప్పినా నా ముందు కెమెరా ఉందన్న సెన్స్‌లో నేను చెప్తానా? కాదు కదా!
ఇప్పుడు వరకు మీరు ఎంతమందికి ప్రపోజ్ చేసుంటారు?
నేను
మాములుగా ప్రపోజ్ చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి? నచ్చాలా? అంటే
నన్ను అర్థం చేసుకోవాలి.
అంతే. అంటే ఎలాగున్నా కూడా
నన్ను కేర్‌గా చూసుకుంటే చాలు. చిన్నప్పటి నుంచి నేను ఏదైతే మమ్మీ, డ్యాడీ నుంచి మిస్ అయ్యానో, ఆ లవ్ ఆళ్ళ ఫ్యామిలీ నుంచి నాకొస్తే చాలు.
ఓకే.
నాకు అబ్బాయి ఒకడే కదా! ఫ్యామిలీ కూడా నాకు కావాలి.
మాకు కూడా అండి. పెద్ద ఫ్యామిలీనే మాది కూడా. మా వోళ్ళు కూడా చాలా మందిని ప్రేమిస్తూ ఉంటారు.
లేదు.
<laughs>
బేసికల్లీ చాలా మంది నౌ ఎ డేస్ ఇండివిడ్యుయల్‌గా ఉండాలి. నేను నా హస్బెండ్ ఉంటే చాలు. నాకింకెవ్వరు వద్దు. నాకొద్దు. నాకు క్వైట్ అపోజిట్. నాకు నా ఫ్యామిలీ అంటే లైక్ నేను పెళ్లి చేసుకుంటే అబ్బాయితో పాటు అబ్బాయి ఫ్యామిలీ కూడా నాకు కావాలి.
అబ్బా! చూడండి సార్, ఇలాంటి అమ్మాయి ఎక్కడ దొరుకుద్ది సార్? ఎవరు
నాకు మా మదర్, ఫాదర్‌ని ఎలా చూసుకుంటానో నేను అలానే చూసుకుంటా వాళ్ళని.
మిస్ అయ్యాను. ఓకే. మీరైతే ఎవరికీ ప్రపోజ్ చేయలేదు. బట్ మీకెవరు ప్రపోజ్ చేసారు? ప్రపోజ్?
చేస్తారు. ప్రపోజల్స్ వచ్చాయి. నేను ప్రపోజ్ చేయలేదని కాదు. అపోజిట్ అబ్బాయి I love you చెప్పినప్పుడు నాకు నచ్చితే I love you two చెప్తాను కదా! అలా తప్పించి నాకు నేను చెప్పలేదు.
ఓకే. సో, మొత్తం మీదైతే సీరియల్స్ అలా జరుగుతాయన్నమాట. అండ్ సినిమాలు కూడా చేశారు కదా!
హ్మ్.
మీరు సీరియల్స్ చేస్తున్నారు, సినిమాలు చేస్తున్నారు. ఏది కంఫర్ట్ అనిపించింది? ఏది కంఫర్ట్ జోన్ అనిపించింది?
నాకు 2 కంఫర్టే అనిపించింది. నాకు వర్క్ ఉంటే చాలు.
హ్మ్.
అది ఎన్ని గంటలు చేస్తానో నాకనవసరం. బట్ వర్క్ ఉండాలి నాకు.
అంతే.
నువ్వు డే అండ్ నైట్ నాకు సీన్స్ ఇచ్చి చేయరా బాబు అంటే చేస్తా. ఖాళీగా ఇక్కడ కూర్చోమంటే నా వల్ల అవ్వదు. కూర్చోను నేను.
వర్క్ ఉంటే చాలా, రెమ్యునరేషన్ కూడా అక్కర్లేదు.
ఆ! నేను అమౌంట్ కూడా చాలా మంది అంటారు, "నువ్వు అమౌంట్ రెమ్యునరేషన్ పెంచు. ఎందుకు అక్కడే ఉండిపోయావు? స్టార్టింగ్ నుంచి ఏదైతే తీసుకున్నావు ఇప్పటికంటే." నేను డబ్బుల కోసం నాకు డబ్బులు ఇంపార్టెంట్, I accepted. But నేను డబ్బుల కోసం ఎక్కడ చేయలేదు. ఓకే. ఇప్పుడు ప్రొడ్యూసర్ కాల్ చేసి లేదమ్మా నేను ఇంతే ఇవ్వగలను అంటే, సరే సరే డబ్బులతో తర్వాత మాట్లాడుకుందాం. ముందైతే స్టోరీ మాట్లాడదాం అని చెప్తాను తప్పించి, లైక్ మీరు ఇంత ఇస్తేనే నేను వర్క్ చేస్తాను అనను. ఎందుకంటే మన చేతిలో వర్క్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు తెలుసు వర్క్ లేకపోతే ఆ ప్రెషర్ ఎలా ఉంటుంది, ఒక లోన్లీనెస్ ఫీల్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. నాకు రూపాయి ఇచ్చినా కూడా నాకు ఆ రోజు వర్క్ ఉంటే చాలు నాకు. ఖాళీగా ఉండాలంటే అవ్వదు.
వర్క్ లేని టైము చాలా ఇబ్బందులు పడ్డారు. ఫ్యామిలీ దూరం.
తిండి లేకుండా కూడా ఉన్నా.
అలాంటి టైంలో ఎప్పుడైనా మనకి అంటే మిమ్మల్ని ఎలా అడగాలో అర్థం కావట్లేదు.
ఎవ్వరికీ తెలియనే ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలీదు. లైక్ నేను ఒక 15 డేస్ ఫుడ్ లేకుండా ఉండి లైక్ చాలా లైక్ లేవలేకపోతున్నా.
హ్మ్.
ఆ టైంలో నా బ్లడ్ నేనే డొనేట్ చేసి ఫుడ్ తినాల్సొచ్చింది.
మీ బ్లడ్‌ని మీరే డొనేట్ చేసి ఫుడ్ తినాల్సొచ్చింది. ఎవరికి డొనేట్ చేశారు?
డొనేట్ అంటే నార్మల్ బ్లడ్ కావాలి అన్నారు.
తీసుకుంటారు అలాగా. అంటే ఒక 15 డేస్ నుంచి ఏం
వాళ్ళకి తెలీదు కదా! మనం 15 డేస్ నుంచి తినలేదని.
ఓకే.